ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఒంట్లో నలతగా ఉంది అని అలా కూర్చుండిపోతే ఎలా తల్లి? లే తల్లి లే, పైకి రా, నా చెయ్యి ఒక్కసారి పట్టుకో. నిజంగా నీ మనసు కుదుట పడేలాగా చెప్పగలిగే అంటే చేయగలిగే శక్తివంతమైన ఒక మందు అనేది నా దగ్గర ఉంది, అది నీకు ఇప్పుడు అందజేస్తాను అని చెప్పి బాబా మనందరినీ కూడా ఉత్సాహపరచడం కోసం, ఎవరైతే కనుక నలతగా ఉంది, ఒంట్లో బాగోలేదు, నా పరిస్థితి ఇలా ఉంది అని బాధపడుతూ ఏడుస్తూ కూర్చున్నారో వాళ్ళందరికీ కూడా బాబా చెయ్యి అందిస్తున్నట్టుగా ఒక మాటని మనకి అందజేయబోతున్నారు. ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో వీలైతే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, ఎప్పుడూ కూడా మనం ఏదైనా సరే ఒక ఆందోళనలో ఉన్నప్పుడు, ఒక సమస్యలో ఉన్నప్పుడు మనల్ని ఎవరూ పట్టించుకోవటం లేదు అని కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటామండి. అది ఏమైపోతుంది అని అంటే, మనం నిజంగా ఒక నీరసంగా, ఏది కూడా ఒక ఉత్సాహం లేకుండా, సరిగా అన్నం కూడా తినకుండా, నిద్రపోకుండా అలా బాధపడుతూ విచారంగానే ఉండిపోతూ ఉంటాం. ఇంకా కూడా ఒక్కొక్కసారి ఒంట్లో బాగోలేదనుకోండి, అది నిజంగా ఒకరోజు తగ్గలేదు, 2 రోజులైంది, 3 రోజులైంది, ఒక జ్వరం వచ్చినా, జలుబు చేసినా, లేదంటే కనుక ఇంకే సమస్యలు ఉన్నా కూడా ఇంకా నా జీవితం ఇంతేనేమో, నా ఆరోగ్యం అనేది కుదుట పడదేమో అని చెప్పి చాలా వరకు కూడా నిరాశ పడిపోతూ బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా ఈరోజు చెప్పే ఒక మంచి సందేశం అండి. ఎలాంటి ఒక సమస్యనైనా సరే, అంటే ఎలాంటి ఒక ఆరోగ్య సమస్య ఉన్నా సరే మనం సరిచేయలేనిదంటూ ఏమీ లేదు తల్లి. ఒక్కసారి నీ మనసు అనేది నువ్వు ఎప్పుడైతే కనుక కుదుటపరుచుకోగలుగుతావో, మనసుని నువ్వు ఎప్పుడైతే కనుక ఒక ధైర్యంగా, ఒక ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతావో, అప్పుడు నీ ఒంట్లో ఉన్న శక్తి అంతా కూడా అలా మనసు మారినప్పుడు ఆటోమేటిక్గా ఒక శక్తివంతంగా మారుతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఒక భక్తురాలండి, నిజంగా తనకి కొంత అనారోగ్య సమస్య అనేది ఉందండి. అంటే తనకి ఒక కడుపులో నొప్పితో బాధపడుతూ ఉండేది. రోజు రోజుకి ఆ కడుపులో నొప్పి అనేది కొంచెం సేపు భోంచేసేటప్పుడు బాగుండేదండి. భోంచేయంగానే తనకి రైట్ హ్యాండ్ సైడ్లో ఒక పక్కన నొప్పి వస్తూ ఉండేదని చెప్తూ ఉండేదండి. నాకు తెలిసిన ఒక ఆవిడ నాకు చెప్పిన ఒక విషయం. అలాంటిది అది తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉండేదన్నమాట. అయ్యో ఏంటా ఇది ఇట్లా నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్ళి ఎన్ని మందులు వాడినా కూడా తనకి తగ్గలేదు. అది ఏమైపోయిందనంటే తన మనసులో అదే ఒక పెద్ద దిగులుగా మారిపోయింది. అయ్యో పిల్లలు ఉన్నారే ఇంకా కూడా నాకు, వాళ్ళని చూసుకోవాలి, తన ఆరోగ్యం బాగుంటేనే కదా పిల్లల్ని చూసుకోగలదు అని చెప్పి చాలా వరకు కూడా దిగులు పడిపోయానక్క నేను. నిజంగా అండి, మన వైద్యనాథ సాయిబాబా గారి గుడి గురించి నేను చెప్పినప్పుడు తను హైదరాబాద్లో ఉంటుందండి. వైద్యనాథ సాయిబాబా గారి గుడి ఇక్కడ చెన్నైలో రామాపురంలో ఉందండి. అక్కడికి తను హైదరాబాద్ నుంచి రావడం అనేది జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ వైద్యనాథ సాయిబాబా గారి గుడి అంటేనే ఎలాంటి వైద్యానికి సంబంధించిన శక్తివంతమైన మన మందులు తీసుకున్నా కూడా తగ్గని విషయాలను కూడా బాబా ఈ గుడిలో ఎవరైతే కనుక కాలు పెట్టారో వాళ్ళకి ఖచ్చితంగా సరిచేసే పంపించేవాళ్ళండి. అలాగా బాబాగారి గుడిలో నుంచి మనం ఎంతోమందికి విభూతిని పంపించడం అనేది జరిగింది. వాళ్ళే స్వయంగా వచ్చి బాబాని దర్శనం చేసుకోవడం అనేది జరిగింది. అలాంటి సమయంలో అండి తను ఆ బాబాగారి గుడిలో ఇచ్చిన విభూది అండి, విభూదిని తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ నేను రోజు కూడా అక్కడ ఆయన గుడిలో ఆయన కూడా చెప్పారంటండి, అమ్మ ఈ విభూది స్వయంగా దునిలోంచి తీసిన విభూది, మీరు రోజు కూడా 3 పూట్ల నీళ్ళల్లో కలిపి తాగండి, మీకు ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్నా కూడా తీరిపోతుంది అని చెప్పి ఆ గుడి ఆయన నాకు చెప్పారక్క అని చెప్పి ఆవిడ చెప్పిందండి. చెప్పినప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే అండి 3 రోజులు కాదుగా 2 రోజుల్లోనే మూడు పూట్ల కూడా ఆ విభూది అనేది కొంచెం కొంచెం పరగడుపున ఉదయాన్నే లేవగానే ఒకసారి, మధ్యాహ్నం భోజనానికి ముందు ఒకసారి, రాత్రిపూట పడుకోవడానికి ముందు ఒకసారి 3 పూట్ల తాగేదాన్నక 2 రోజుల్లోనే ఆ నొప్పి అనేది నాకు చాలా వరకు కూడా ఒక మనశ్శాంతినిచ్చింది. ఇంకా తగ్గిపోతుంది అన్న ఒక నమ్మకం కూడా నాకు కలిగింది అని చెప్పి నాకు మెసేజ్ అనేది పెట్టారండి. నిజంగా బాబాగారి గుడి గురించి తెలియచేసినందుకు చాలా పెద్ద ధన్యవాదములు అని. అలాగే ఈ గుడి మాత్రమే అని కాదండి, మీకు పక్కన ఎక్కడైనా సరే బాబాగారి గుడి ఉన్నా అన్ని గుళ్ళలో కూడా ధుని అనేది ఉంటుంది. ఆ ధునిలోంచి విభూది అనేది మనకి ఇస్తూ ఉంటారు. ఆ విభూది మీ దగ్గర ఉంటే కనుక ఎలాంటి ఆందోళన అయినా సరే, ఆరోగ్య సమస్య మాత్రమే కాదు, ఆందోళన సమస్యని కూడా తీర్చగలిగే శక్తి విభూదికి ఉందండి. అందువల్ల అలాంటి విభూదిని 3 పూట్లా కూడా మీరు కలుపుకొని తాగండి. ఎలాంటి పెద్ద పెద్ద క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ గుడికి వచ్చిన తర్వాత, వైద్యనాథ సాయిబాబా గుడికి వచ్చిన తర్వాత, ఏ మన సచ్చరిత్ర చదివిన తర్వాత కూడా బాబా చెప్పినట్టుగా ఆ విభూది వల్లే ఎంతోమంది భక్తులని ఆయన మామూలు స్థాయికి తీసుకురావడం అనేది జరిగింది. అందువల్ల మీరు కూడా అధైర్యపడకండి, బాబా ఉన్నారని నమ్మండి. ఆయన చేయూతనిస్తూ ఉంటారు, ధైర్యాన్ని చెబుతూ ఉంటారు. అలాగే ఈ విభూది కూడా మీరు వాడి చూడండి, మంచి ప్రయోజనం అనేది కలుగుతుంది.
ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.